ఒకటి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ప్రతిరోజు ఎంతసేపు ధ్యానం చేయాలి? ఏ. ఒకటి గంట, బి. పది నుండి పదిహేను నిమిషాలు, సి. మూడు గంటలు, డి. ఐదు నిమిషాలు. రెండు. స్ట్రెస్ను తగ్గించేందుకు కింది వాటిలో ఏది సహాయపడుతుంది? ఏ. అధికంగా ఆలోచించటం, బి. ఆగ్రహం వ్యక్తపరచటం, సి. నిద్రలేకపోవటం, డి. గమ్యంతో నడక లేదా వ్యాయామం. మూడు. స్ట్రెస్ అంటే ఏమిటి? ఏ. శారీరక వ్యాయామం, బి. మానసిక ఒత్తిడి, సి. ఆనందం, డి. ఆహారం తినడం. నాలుగు. స్ట్రెస్కు కారణమయ్యే ప్రధాన అంశం ఏమిటి? ఏ. సమయ నిర్వహణ లోపం, బి. మంచి నిద్ర, సి. స్నేహితుల సహాయం, డి. ఆరోగ్యకరమైన ఆహారం. ఐదు. స్ట్రెస్ను తట్టుకునే నైపుణ్యం ఏమిటి? ఏ. అవగాహన, బి. ఊబకాయం, సి. ఆహారం మానివేయడం, డి. పని పెంచడం. ఆరు. ధ్యానం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? ఏ. శరీర బలం పెరగడం, బి. నిద్ర తగ్గిపోవడం, సి. మనశ్శాంతి మరియు స్ట్రెస్ తగ్గడం, డి. తినే ఆహారం తగ్గిపోవడం. ఏడు. బ్రతుకమ్మ పండుగ వంటి సాంస్కృతిక కార్యక్రమాలు స్ట్రెస్ తగ్గించడంలో ఎలా సహాయపడతాయి? ఏ. ఒంటరితనం పెరుగుతుంది, బి. మానసిక ఆహ్లాదం కలుగుతుంది, సి. పని ఒత్తిడి పెరుగుతుంది, డి. ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎనిమిది. స్ట్రెస్ ఉన్నప్పుడు సాధారణంగా మనకు ఏమవుతుంది? ఏ. ఉల్లాసంగా ఉంటాం, బి. శక్తివంతంగా ఉంటాం, సి. ఆందోళన, నిరాశ, డి. శాంతంగా నిద్రపోతాం. తొమ్మిది. స్ట్రెస్ను తగ్గించేందుకు శ్వాస వ్యాయామం ఎలా ఉపయోగపడుతుంది? ఏ. హృదయ స్పందన తగ్గుతుంది, బి. ఆలోచనలు గందరగోళంగా మారతాయి, సి. శ్వాస ఆగిపోతుంది, డి. శరీరం అలసిపోతుంది. పది. రోజూ స్ట్రెస్ తగ్గించుకోవాలంటే ఏ అలవాటు మంచిది? ఏ. అధికంగా మొబైల్ వాడటం, బి. అర్ధరాత్రి వరకు మేలుకోవడం, సి. పాజిటివ్ ఆలోచనలు చేయడం, డి. పనిచేసే మధ్యలో విరామం తీసుకోకపోవడం.